విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, ఒకసారి దేవతలు మునులు మాకు ఏ పని చేసినా విఘ్నం కలగకుండా ఉండేందుకు పూజించేందుకు వీలుగా ఒక దేవుడు కావాలని కోరారు. గజాననుకి కుమారస్వామికి మధ్య ఆ పదవికై జరిగిన పోటీలో తండ్రి ఆశీస్సులతో నారాయణ మంత్రాన్ని జపించి 3 సార్లు తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేసి గజాననుడు ఆ పదవిని పొందుతాడు. అలా భాద్రపద శుద్ధ చవితి రోజు గజాననుడు విఘ్నేశ్వరుడయ్యాడు. ఆ రోజు చంద్రుణ్ణి చూస్తే నీలాపనిందలు పడాల్సొస్తుందంటారు. 21 పత్రాలతో వినాయకుణ్ణి పూజిస్తాం మనం. కొడుములు, పాయసం, వడపప్పు ఇంకా వివిధ రకాల నైవేద్యాలు వినాయకుడికి సమర్పిస్తాం. పిల్లలు పూజా సమయంలో ఎలాంటి విఘ్నాలు లేకుండా తమ విద్య కొనసాగాలని కోరుకుంటూ పుస్తకాల్ని విఘ్నేశ్వరుడి ముందుంచుతారు. అరటి ఆకులు, మామిడి తోరణాలు, ఫలపుష్పాలతో అలంకరించిన మండపంలో ప్రశాంత చిత్తుడిగా కూర్చుని మన మొర ఆలకించే వినాయకుడు, అతడి మూషిక వాహనం మన చిరకాల ఆత్మీయ మిత్రుల్లా అనిపిస్తారు కదూ. ఎలాంటి విఘ్నాలు లేకుండా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఈ వినాయక చవితి సందర్భంగా ప్రార్థిస్తున్నాను. మరి ఇవాల్టి కార్యక్రమంపై మీ అభిప్రాయాన్ని మాకు రాసి పంపిస్తారు కదూ. మా చిరునామా Sakhi, ETV 2, Ramoji film city, Hyderabad 501512. మా ఈమెయిల్ ఐడి sakhi@etv.co.in. మా ఫోన్ నంబర్ 04023556540. మళ్ళీ రేపటి సఖీ కార్యక్రమంలో కలుసుకుందాం. ప్రేక్షకులందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.